హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను మిర్చి బజ్జీ చేద్దాము అని చూపిస్తున్నానండి. మిర్చి బజ్జీ అది చింతపండు పల్లీలు మనం ఆ ఫిల్లింగ్ అంతా చాలా కష్టం కాబట్టి మనం ఒక ఈజీ ప్రొసీజర్ చూపిస్తానండి. అండ్ ఈ చింతపండు పల్లీలు ఏది లేకుండా ఫిల్లింగ్ ఎలా చేస్తారు అని ఇప్పుడు నేను మీకు కొత్త ప్రొసీజర్ చూపిస్తాను అనమాట. బట్ ట్రస్ట్ మీ అండి, ఇది నేను చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నాను, టేస్ట్ మాత్రం బాగుంటుంది. సో నేను దీనికి మనకు మార్కెట్లో దొరికే మిర్చికి ఆ మిర్చి కాకుండా, అంటే బజ్జీలు వేసే మిర్చి కాకుండా నార్మల్ కర్రీస్లో యూజ్ చేసే మిర్చీలే వేస్తున్నాను. సో అవి కొంచెం ఇలా స్ట్రైట్గా ఉన్నవి, కొంచెం ఫ్యాట్గా ఉన్నవి చూసి సెలెక్ట్ చేసుకున్నాను. సో కొంచెం ఫ్యాట్గా ఉన్నదైతే మనకి ఫిల్లింగ్కి ఈజీగా ఉంటుంది అని నేను అవి తీసుకున్నాను. సో అవన్నీ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ మనం ఒక చిన్న బౌల్లో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అది మిర్చి బజ్జీ పిండి అండి, శనగపిండి. సో శనగపిండి కొంచెం బౌల్లో పక్కన పెట్టుకొని ఇప్పుడు మనకి లెమన్ తీసుకోండి, ఒక ఫుల్ లెమన్ పడుతుంది. ఒక ఫుల్ లెమన్ మనం బాగా ఇలా మెత్తగా చేసేసి ఇది కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇది జ్యూస్ అంతా మనం ఇప్పుడు ఈ బౌల్లో వేసుకున్నాం కదండి పిండి, ఇందులో స్క్వీజ్ చేయాలన్నమాట. సో ఇప్పుడు ఈ లెమన్ జ్యూస్ అంతా మనం స్క్వీజ్ చేసి ఇందులో దీన్ని ఒక పేస్ట్లా చేయాలి. అసలు మిర్చి బజ్జీ ఇలా కూడా చేస్తారా అని మీరు షాక్ అయిపోవచ్చు. బట్ మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని మాత్రం తప్పకుండా షేర్ చేయండి. మనం ఓల్డ్ పద్ధతిలో మనకు టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఆ ఫిల్లింగ్కి మిక్సీలో వేసి అదంతా, సో మనం ఈజీగా అయిపోయే ప్రొసీజర్ నేను చెప్తున్నాను మీకు. సో మనం ఇప్పుడు ఇది లెమన్ జ్యూస్ యాడ్ చేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేయాలి. అంటే మనకి మరీ జ్యూస్ మొత్తం జ్యూస్తోనే కలిపితే చాలా పుల్లగా అయిపోతుంది. సో కొంచెం వాటర్ యాడ్ చేసి దీన్ని ఒక మంచి పేస్ట్ కన్సిస్టెన్సీ మనకు అందులో ఫిల్లింగ్ ఈజీగా ఉండేలాగా, మరీ లూజ్ చేయకూడదు, ఫిల్లింగ్ కష్టమైపోతుంది. సో ఇలా కన్సిస్టెన్సీ ఇలా వచ్చే వరకు కొంచెం వాటర్ యాడ్ చేస్తూ దాన్ని బాగా మిక్స్ చేయాలి. అండ్ ఇప్పుడు మనకి బజ్జీలకి ఎంత రిక్వైర్డ్ అవుతుంది పిండి, మనం అంత పిండి ఒక బౌల్లో తీసుకొని ఒక స్పూన్ ఆఫ్ కారము and one and half spoon ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు అండ్ కొంచెం పసుపు అండ్ ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా అండి, అదే తినే soda. So and one more spoon జీలకర్ర. సో ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలి. ఫస్ట్ ఫస్ట్ ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాతనే వాటర్ యాడ్ చేయాలండి. సో ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు నేను ఒక పెద్ద బౌల్లో వేసుకొని ఇదంతా నెక్స్ట్ మనకి వాటర్ వేస్తూ ఇదంతా బాగా మిక్స్ చేస్తున్నాను.
సో ఇది మనకి బజ్జీలకి ఎలా ఉంటుంది కన్సిస్టెన్సీ అందరికీ తెలుసు కాబట్టి సో మనం ఆ కన్సిస్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేయాలి దీన్ని. ఇలా బాగా బీట్ చేస్తూ ఇలా బాగా మిక్స్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోవచ్చు ఇప్పుడు మనము. సో దీన్ని పక్కన పెట్టేసుకుందామండి ఇప్పుడు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందాక బాగా కడిగి పెట్టుకున్న మిర్చీస్ ఉన్నాయి కదా, అవి తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేయాలి, ఎలా ఫిల్లింగ్ చేయాలి అన్న చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి. సో ఫస్ట్ ఇప్పుడు నేను ఒక స్ట్రైట్ మిర్చి తీసుకున్నానండి. అది తీసుకొని దాన్ని ఇలా మధ్యలో ఇలా సెంటర్లో కట్ చేయాలి, చిన్నది ఘాటులాగా. కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, లేదంటే ఇది మొత్తం అంటే విరిగిపోతుంది. ఇది సన్న మిర్చి కాబట్టి విరిగిపోతుంది అనమాట. సో కొంచెం మొత్తం బ్రేక్ అవ్వకుండా సైడ్స్కి నీట్గా కట్ చేసి అండ్ లోపల మనకి మిర్చి ఉంటాయి కదా గింజలు, సో అవన్నీ తీసేయాలి. అలాగే పెడితే మనకి ఫిల్లింగ్కి గ్యాప్ ఉండదు అండ్ చాలా స్పైసీ అయిపోతుంది, అంత స్పైసీ మనం తినలేము కూడా. సో ఈ లోపల మనం ఘాటు పెట్టేసి లోపల ఉన్న మనకి గింజలు, మిర్చి గింజలు ఇవన్నీ తీసేస్తే మనకి ఫిల్లింగ్కి కొంచెం గ్యాప్ వస్తుంది అండ్ ఈజీగా ఫిల్ చేయడానికి ఉంటుంది అనమాట. సో కొంచెం కొంచెం వదిలేసుకోవచ్చండి గింజలు, స్పైసీనెస్ కావాలి అనుకునే వాళ్ళు. సో నేను లైట్గా వదిలేసి మ్యాక్సిమం తీసేస్తున్నాను, కొన్ని కొన్ని వదిలేస్తున్నాను. కొంచెం స్పైసీ లేకపోతే మిర్చి తిన్న ఫీలింగ్ రాదు. సో ఇవన్నీ నీట్గా మనం ఇలా ఇలా కట్ చేసి అన్నీ అన్ని మిర్చీలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో నేను మీకోసం ఇంకొకటి కట్ చేసి చూపిస్తాను ఇప్పుడు, చూడండి. ఓకే, సో అన్ని మిర్చీలు నేను కట్ చేసి పెట్టానండి. చూడండి, ఇలా ఇలా నీట్గా లోపలంతా ఏం లేకుండా కొన్ని కొన్ని సీడ్స్ మాత్రం వదిలేసాను కొంచెం స్పైసీనెస్ కోసమని. సో ఇవన్నీ నేను ఇలా నీట్గా కట్ చేసి లోపలదంతా తీసేసి పెట్టేశాను. అండ్ ఇందాక మనం ఫస్ట్ మిక్స్ చేసిన బౌల్ ఉంది కదండి, పేస్ట్, ఇది బేసన్, అది శనగపిండి పేస్ట్. ఇప్పుడు మనం ఆ పేస్ట్ తీసుకొని కొంచెం మనకి హార్డ్ అనిపిస్తే కన్సిస్టెన్సీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని లూజ్ చేయొచ్చండి దాన్ని. అండ్ అలా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ పేస్ట్ని మనం ఈ మిర్చి లోపల ఫిల్లింగ్కి యూజ్ చేయాలి. సో దీన్ని ఇలా మనం ఎక్కువ గ్యాప్ ఉండదు కాబట్టి మనం జస్ట్ వన్ ఫింగర్తోనే ఫిల్ చేయాలి. సో ఇలా నీట్గా ఒక్కొక్క కొంచెం కొంచెం తీసుకొని ఇలా మిర్చి అంతా కింది వరకు వచ్చేలాగా ఫిల్లింగ్ చేయాలి.
ఇంకొక మిర్చి చేస్తున్నాను చూడండి ఇప్పుడు మీకోసము. సో ఇలా ఫస్ట్ పైన ఇలా పట్టుకోవాలండి, దాన్ని కొంచెం వెడల్పుగా పట్టుకొని then start filling అనమాట. ఇలా ఫిల్ చేయాలి. సో గ్యాప్ కొంచెం ఎక్కువ ఉండదు, పెద్ద మిర్చి కాదు కాబట్టి మనం కొంచెం పేషెన్స్గా నీట్గా ఫిల్ చేసుకోవచ్చు, కొంచెం మెల్లిగా అండి. సో ఇలా అన్ని మిర్చీలు మనం ఫిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ మనం ఇందాక కలుపుకున్న బజ్జీల పిండి ఉంది కదా, సో దాన్ని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. సో పక్కన పెట్టాము కదా ఇందాక, సో అది మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటే వేసే ముందు బజ్జీలు మంచిగా వస్తాయి అన్నమాట. సో ఈ మిర్చి బజ్జీకి కావాల్సిన పిండి మనం ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మిర్చి వేయడానికి కూడా ఒక చిన్న ట్రిక్ ఉందండి, నేను చూపిస్తాను మీకు. ఇలా మనం పిండిలో డిప్ చేసిన తర్వాత ఇలా ఒక ఎడ్జ్లో నుంచి మిర్చిని ఇలా డ్రాగ్ చేయాలండి. ఏంటంటే మనకి అలా కట్ అవ్వాలన్నమాట. సో అప్పుడు మిర్చి లోపల బాగా వేగుతుంది అన్నమాట. చూడండి, ఇలా మిర్చి పెట్టి అందులో డిప్ చేసిన తర్వాత ఇలా మనకు ఒక ఎడ్జ్లో నుంచి మనం గిన్నెకి అలా డ్రాగ్ చేయాలి. చేస్తే మనకి లోపల మిర్చి కూడా బాగా మంచిగా ఫ్రై అయ్యి టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. అండ్ మీరు ఇవన్నీ వేసిన తర్వాత బాగా ఫ్రై చేసి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మనం మిర్చి తీసేసుకోవచ్చండి. మీకు కనిపిస్తుంది చూడండి, ఒక మిర్చికి మనము అది డ్రాగ్ చేయడం వల్ల లోపల ఉన్న మిరపకాయ కూడా కాలుతుందన్నమాట, మంచిగా ఫ్రై అవుతుంది. ఇక్కడ ఒక మిర్చికి మీరు చూడొచ్చు. మళ్ళీ వేస్తున్నాను చూడండి. ఇలా డిప్ చేసిన తర్వాత ఇలా డ్రాగ్ చేయాలి, dip and drag, dip and drag అలా. సో ఇలా మనం పెట్టుకున్న మిర్చీలన్నీ వేసేసి ఫ్రై చేసేసి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకొని సర్వ్ చేసుకొని తినేయడమే. సో ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేయొచ్చండి. సో నేను ఆల్రెడీ ఒక పేపర్లో టిష్యూ పేపర్ వేసి పెట్టాను, సారీ ఒక ప్లేట్లో. సో నేను అందులోకి తీసుకుంటున్నాను. అండ్ లాస్ట్లో నాకు కొంచెం పిండి మిగిలిందండి. సో నేను అందులో కొంచెం ఆనియన్స్ కట్ చేసి వేసేసి ఇలా పకోడీలా వేసేస్తున్నాను, ఆనియన్ పకోడీ అన్నమాట. సో మనకి సింగిల్ పిండితో త్రీ వెరైటీస్ కూడా అయిపోతాయండి. ఇందులో ఒక పకోడీ, ఒక మిర్చి బజ్జీ అండ్ ప్లెయిన్ బజ్జీ అన్నమాట. సో ఫైనల్గా మనకు త్రీ టైప్స్ ఆఫ్ బజ్జీలు ఇవండి. చూడండి మిర్చి లోపల మిరపకాయ ఎంత బాగా కాలిందో.
సో డ్రాగ్ చేయాలి అనేది ఇందుకే అండి, డిప్ అండ్ డ్రాగ్, ఇది మాత్రం మర్చిపోవద్దు. సో త్రీ టైప్స్ ఆఫ్ బజ్జీలు విత్ వన్ పిండి. ఇది అండి ఈరోజు easy recipe. And don't forget to like, share and subscribe my channel. And please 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 మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మిర్చి బజ్జీ ఈజీ ప్రాసెస్ ఇది. And don't forget to like, share and subscribe అండి. That's all for today's vlog. Thank you.